Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో బూడిద గుమ్మడికాయతో హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బూడిద గుమ్మడికాయ మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో విటమిన్ బి త్రీ అనేది పుష్కలంగా ఉంటుంది. మన బాడీకి అవసరమైన ఎనర్జీని అందిస్తుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ని వారంలో మూడు రోజులైనా తీసుకుంటే కనీసం వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ బూడిద గుమ్మడికాయనైతే తీసుకున్నాను. ఈ బూడిద గుమ్మడికాయని ముందుగా శుభ్రంగా కడిగేసుకోవాలి. పైన డస్ట్ అదంతా ఉంటుంది కాబట్టి ముందుగా కడిగేసుకోవాలి. ఇలా బాగా కడిగేసుకున్న తర్వాత మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసిన తర్వాత లోపల విత్తనాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేయాలండి. మనం హల్వా చేసుకోవాలనుకుంటే అవన్నీ కూడా తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని మరొకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ ముక్కల్ని మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా కట్ చేసుకోండి. మనకి తురుముకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత తురుముకోవాలి. మరీ చిన్న హోల్స్లో కాకుండా కొంచెం మీడియంగా ఉండే హోల్స్లో తురుముకోండి. మనకి తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి తురిమినట్టుగా కనిపిస్తుంది కూడా వేగిన తర్వాత. మరీ చిన్న హోల్స్లో తురుముకుంటే ఏంటంటే మనకి గుజ్జు గుజ్జుగా అయిపోతుంది గుమ్మడికాయ. గుమ్మడికాయ మొత్తం కూడా ఇదే విధంగా తురుముకోవాలి. గుమ్మడికాయలో సెవెంటీ పర్సెంట్ వాటరే ఉంటుందండి, థర్టీ పర్సెంట్ మాత్రమే కండ అనేది ఉంటుంది. ఈ విధంగా మొత్తం తురుముకొని ఇప్పుడు ఈ వాటర్ మొత్తం కూడా తీసేయాలి. మీరు కావాలంటే వాటర్తో కలిపి హల్వా చేసుకోవచ్చు, కానీ ఎక్కువ టైం పడుతుందండి ఉడకడానికి కూడా. ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా పిండేసుకొని మనం హల్వా చేసుకున్నామంటే చాలా త్వరగానే అయిపోతుంది. ఇలా పిండుకోవాలనుకుంటే పిండుకోవచ్చు, లేదంటే మీరు అలాగే చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రసం మొత్తం కూడా పిండేసుకుంటున్నాను. గట్టిగా వాటర్ ఏం లేకుండా పిండుకోవాలి. మీకు ఇందులో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా పోతాయి. లేదంటే వాటర్ పిండడం కష్టంగా అనిపిస్తే మీరు డైరెక్ట్గా వాటర్తో కలిపి మీరు హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం వాటర్ మొత్తం కూడా తీసేసి సపరేట్గా కండని సపరేట్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ ఒక మీడియం సైజ్ గుమ్మడికాయకి ఆల్మోస్ట్ వన్ లీటర్ వరకు వాటర్ వచ్చాయండి. ఈ వాటర్ని మనం దోశ బ్యాటర్లో కలుపుకోవచ్చు, చాలా హెల్దీ. లేదంటే మనం ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, డైట్లో ఉన్న వాళ్ళు వారంలో మూడు సార్లు ఈ వాటర్ తాగడం వల్ల పొట్ట తగ్గిపోతుంది, వెయిట్ లాస్ కూడా చాలా త్వరగా అవుతారండి. హెల్దీ కదా అని ఎక్కువగా తాగేసేయకూడదు. ఎంత హెల్దీ ఫుడ్ అయినా లిమిటెడ్ పోర్షన్లో తీసుకుంటేనే మనం హెల్దీగా ఉంటాము. అలాగే నాకు ఇక్కడ వాటర్ పిండేసిన తర్వాత ఇంత వచ్చిందండి. అంత పెద్ద గుమ్మడికాయ కూడా నాకు ఇంతే వచ్చింది. ఇది నాకు రెండు కప్పుల వరకు వచ్చిందండి. మీరు ఎంత అయితే గుమ్మడికాయని తీసుకుంటారో, గుమ్మడికాయ ఈ విధంగా పిండిన తర్వాత తీసుకుంటారో అంత చక్కెర పడుతుంది. లేదంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని ముందుగా జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు మీరు తినేదాన్ని బట్టి ఎన్నైనా వేసుకోవచ్చు. జీడిపప్పులు కాస్త వేగిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసి అవి కూడా తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం తురుముకున్నటువంటి గుమ్మడికాయను కూడా నాకు ఇక్కడ రెండు కప్పుల వరకు వచ్చిందండి.
రెండు కప్పులకి ఫుల్గా వచ్చింది గుమ్మడికాయ తురుము. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతో షుగర్ కానీ బెల్లం కానీ వేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి హల్వా అనేది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఈ గుమ్మడికాయని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా దగ్గర పడేంత వరకు కూడా మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు, కానీ కలుపుతూనే ఉండాలండి, మాడిపోతూ ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ ఉంటే త్వరగా వేగుతుంది, అలాగే మాడిపోకుండా కూడా ఉంటుంది. ఈ గుమ్మడికాయ హల్వా తయారవడానికి కనీసం ఇరవై నిమిషాలైనా పడుతుందండి టైం అనేది. ఈ విధంగా వాటర్ మొత్తం కూడా ఇంకిపోయి గుమ్మడికాయ అనేది కాస్త పిట్టు పిట్టుగా అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం గుమ్మడికాయని తీసుకున్నామో, గుమ్మడికాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు షుగర్ని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. షుగర్కి బదులు మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అండి, ఏదైనా వేసుకోవచ్చు. హెల్తీగా కావాలనుకుంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇక్కడ స్వీట్ బాగా తినాలనుకునే వాళ్ళు రెండు కప్పులు కరెక్ట్గా వేసుకోండి. అదే స్వీట్ మీడియంగా మైల్డ్గా ఉంటే సరిపోతుంది అనుకునే వాళ్ళు ఒకటిన్నర కప్పు వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా రెండు కప్పులు వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. చక్కెర వేయగానే మనకి బాగా కరిగిపోతుందండి. ఇలా కరిగిన తర్వాత మనకి లూజ్ అయిపోతుంది హల్వా అనేది. ఇది బాగా దగ్గర పడి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఉడికిచ్చేసినా సరే మనకి పాకం వచ్చేసి ముదిరిపోతుంది, హల్వా అనేది గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగా మనం గులాబ్ జామ్కి ఏ విధంగా అయితే పాకం పట్టుకుంటామో స్టిక్కీ స్టిక్కీగా ఆ విధంగా ఉంటే సరిపోతుంది. అలా వచ్చిన తర్వాత పైన ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను, ఎల్లో ఫుడ్ కలర్. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. డైరెక్ట్గా ఫుడ్ కలర్ లేకుండా కూడా మీరు హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ పైన ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా వచ్చిన తర్వాత మీరు హల్వాని ప్రిపేర్ చేసుకునేటప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి. ముదిరిపోయిందంటే పాకం హల్వా అనేది గట్టిగా అయిపోతుంది, చూసుకుంటూ ఉండాలి. ఒకవేళ మీరు ఎక్కువ ఉడికించేసి మీకు షుగర్ అనేది క్రిస్టలైజ్ అయిపోయి హల్వా అనేది గట్టి పడిపోతే మీరు అరచెక్క నిమ్మరసం వేసుకున్నారంటే షుగర్ అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుందండి, హల్వా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thank you.